జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రత్యేక విమానంలో మంగళగిరి మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఏం కార్యక్రమం ఉందబ్బా అని చెప్పి అనుకున్నాం. ఈరోజు రెండు చేరికలు ఏవో ఉన్నాయట. విశాఖపట్నం నుంచి ఎవరో సాదిక్ అనే అతను, దర్శి నుంచి గరికపాటి వెంకట్ అనే అతను. సో ఈ రెండు చేరికల కోసం అని చెప్పి ఆయన మంగళగిరికి వచ్చారు జనసేన పార్టీ ఆఫీస్కి. సరే, ఆ చేరికల కార్యక్రమం అయిన తర్వాత ఆయన ప్రసంగించారు. మొదట విశాఖపట్నానికి సంబంధించిన సాదిక్ ఆ చేరిక ఉంది కాబట్టి అక్కడ లెసన్ ఏంటి, నేను కులాలు మతాలు దాటుకొని వచ్చిన వాడిని, నేను విశ్వమానవుణ్ణి, నేను మానవత్వాన్ని మాత్రమే నమ్ముకున్నాను, నేను ఎప్పుడు మతాలను నమ్ముకోను, నేను ఎప్పుడు మైనార్టీని ఓటు బ్యాంక్గా చూడను, నేను బీజేపీతోనానని చెప్పి నా మిత్రులు కూడా కొందరు పార్టీలోకి రావాలి అని కనుక ఆలోచిస్తూ ఉన్నారు, మీరు అట్లాంటివి ఏం పెట్టుకోకండి, సెంట్రల్ ఎవరెవరికి మద్దతు ఇవ్వాలి కాబట్టి ఇస్తూ ఉన్నాం, జాతీయ పార్టీలే ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా కష్టం వస్తే నేను ఉంటాను అని చెప్పి సేమ్ అదే మతాలు దాటుకొని వచ్చా, కులాలు దాటుకొని వచ్చా, నాకేం మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు, అది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, కనిగిరి, సరే దర్శి కనిగిరి అండి అక్కడే దర్శి గరికపాటి వెంకట్. సో ఇక్కడ దీనికి సంబంధించి నేను అక్కడ కనుక ఫ్లోరైడ్స్ ఇస్తా, అది ఉండే ఫ్లోరైడ్ సమస్య ఉండేది ఉండేది నేను చిన్నప్పుడు అక్కడ ఉన్నాను, అక్కడ ఉంటే నాకేదో కాళ్ళు వంకర్లు అని పోతే మా నాయన తీసుకెళ్ళిపోయారు, సో అక్కడ సమస్యను పరిష్కరించాలి. అప్పుడు నేను చిన్నప్పుడు కాళ్ళు వంకర్లు పోయినటువంటి సమస్య ఏదైతే ఉంది ఇప్పటికీ అలాగే ఉంది, మనందరం దాన్ని బాగు చేసుకుందాం, రెడీ చేసుకుందాం, మీరు జనసేనకు అండగా ఉండండి అని చెప్పి అక్కడ నాయకుడి చేరిక సందర్భంగా అది. అయితే ఇక్కడ ఓవరాల్గా పవన్ కళ్యాణ్ డౌట్, ఆయనకు ఒక డౌట్ వచ్చింది. ఏమని డైరెక్టే అంటున్నారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతూ ఉన్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మినారు కదా ఒకసారి, మరి నన్ను నమ్మండి, నన్ను ఎందుకు నమ్మరు, నన్ను నమ్మండి. అయినా నేనేమి వైసీపీ అధినేత మాత్రం అధినేత మా లాగా కాదే, వైసీపీ అధినేత అతనిలాగా అతని మాదిరి కాదే, నేను ఏదైనా మాటిస్తే మాట మీద నిలబడతానే, మరి నన్ను ఎందుకు నమ్మరు అన్నది పవన్ కళ్యాణ్ గారి ప్రశ్న. మీకు ఏమైనా సమాధానం తెలిస్తే చెప్పండి. పాపం జగన్ నమ్మినారు కదా, మరి పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు నమ్మరు? జగన్ మాట మీద నిలబడడే, నేను నిలబడతానే, ఆయన ఎందుకు నమ్మరు? ఒక్కసారి నమ్మండి బాబు ప్లీజ్, ఒక్కసారి జనసేనకు నమ్మి అండగా నిలబండి అంటున్నారు. మరి ఎందుకు నమ్మరు మీకే తెలియాలి, పవన్ కళ్యాణ్కి అండగా నిలబడిన వాళ్ళకు. అండ్ పవన్ కళ్యాణ్ కనిపిస్తుందా బేసిక్గా ఎప్పుడైనా మనం ఏం మాట ఇచ్చాం, ఏం మాట మీద నిలబడ్డాము, అన్న ప్రశ్న ఎప్పుడైనా వేసుకుంటారా? ఎందుకంటే ఈయన ప్రసంగంలో ఒక మాట అన్నారు, ఏమని? పల్లమున్న దగ్గరికి నీరు చేరుతుంది అని. జనాలకు కూడా నమ్మకం అనిపిస్తేనేగా నమ్ముతారు. ఆయన ప్రసంగంలో ఒక లైన్ ఉంది, పల్లమున్న దగ్గరికి నీరు చేరుతుంది అని. సింపుల్. ఆయన ప్రశ్నకు నాకు తెలిసి సమాధానం కూడా ఆయన ప్రసంగంలోనే ఉంది. నాయకుడి మీద నమ్మకం కలిగితే ప్రజలు కూడా అక్కడికే చేరుతారు. నమ్మకం కలిగించలేకపోవడం పవన్ కళ్యాణ్ మిస్టేక్ కదా, అది ప్రజలు తప్పట్లయితుంది. ప్రజలు నమ్మాలి అంటే వాళ్ళకు విశ్వాసం కలిగించగలిగారు. నాయకుడిగా, పార్టీగా మన విధానాలు, మన కమిట్మెంటు, మన సిద్ధాంతాలు, మన ఐడియాలజీ, ఎవ్రీథింగ్ జనాలకు మన మీద నమ్మకం కలగాలి కదా. మరి నాకు తెలిసి అదే ఆన్సరే. కాకుండా మరి మీకు ఇంకేమైనా వేరే ఆన్సర్ తెలిస్తే, పాపం పవన్ కళ్యాణ్ మాట మీద ఉంటాడట, జగన్ ఉండడట, మాట మీద లేని జగన్ నమ్మినారు, మాట మీద ఉన్న పవన్ కళ్యాణ్ ఎందుకు నమ్మరు అని నాకు తెలిసి ఆన్సర్ ఇదే అనుకున్నా. కాదు, మీకు ఇంకేమైనా వేరే ఆన్సర్ తెలిస్తే చెప్పండి. పాపం పవన్ కళ్యాణ్కి ఏమైనా చేరుతుందేమో, ఒక్కసారి అంటే నమ్మండి, నన్ను నమ్మండి నమ్మండి అంటూ ఉన్నారు. ఎందుకు నమ్మరయ్యా మీరు? మరి కర్మ, మరే దుర్మార్గులయ్యా.